ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ashadha శుద్ధ పౌర్ణమిని మనందరం కూడా గురు పూర్ణిమ, అలాగే vyasa purnima అని కూడా అంటాం దీన్ని. అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, కృష్ణద్వైపాయనుడు అనే పేరు గల ఆయన వేదాలన్నీ కూడా కలిపేసి ఉంటే వాటన్నిటినీ కూడా విభజన చేసి మనందరికీ కూడా veda విజ్ఞానం అందే విధంగా ఆయన చేశారు. అలా నాలుగు వేదాలని విభజించిన తర్వాత నుండి ఆయనని వ్యాసుడు అని చెప్పేసి మనందరం కూడా పిలుచుకుంటూ ఉంటాం. కాబట్టి vyasa purnima అంటే ఆ యొక్క వ్యాసుల వారి యొక్క జన్మదినము. ఆ రోజు ఎవరెవరిని విశేషంగా పూజించాలి అంటే, కుదిరినట్లయితే ఉపవాసం కూడా ఉండి vyasa మహర్షిని, ఆదిశంకరాచార్యుల వారిని, ఆయన స్థాపించినటువంటి చతురామ్నాయ పీఠాధిపతుల్ని కూడా తలుచుకుని, Dattatreya స్వామి వారిని కూడా, వీరందరినీ విశేషంగా అర్చన చేసుకోవడం అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇచ్చి మనకి జ్ఞానాన్ని పెంపొందింపజేస్తుంది. అలాగే గురువు అనేవారు చాలా గొప్ప. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమూర్తి స్వరూపము ఆయనే, పరబ్రహ్మ స్వరూపము. ఆయన చాలా గొప్పవారు. మనల్ని అజ్ఞానం అనే అంధకారం నుంచి వెలుగు అనే జ్ఞానంలోకి మనల్ని తీసుకెళ్లేటువంటి ఒక సారథి. అలాంటి గురువుని మనం ఎంతో భక్తిభావంతో చూడాలి, చాలా గౌరవించాలి. ఈ గురు పూర్ణిమ నాడు కుదిరితే విశేషంగా అర్చన కూడా, పాదపూజ వంటివి కూడా చేసుకోవచ్చు. అది మనకి లౌకిక విద్యను అందించినటువంటి గురువులు కావచ్చు, veda విద్యను అందించినటువంటి గురువులు కావచ్చు, వారందరినీ కూడా విశేషమైనటువంటి సత్కారం చేసి పాదపూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే గురుశాపం ఉన్నటువంటి వారికి ఏ విద్య కూడా అబ్బదు. కాబట్టి ఈ లౌకికంలో అందరికీ ఏదో ఒక విద్య అనేది ఉండాలి. కాబట్టి అందరూ కూడా తాము చేసుకునేటువంటి వృత్తులలో వాటిలో చాలా మంచిగా వృద్ధిని పొందాలి అనుకుంటే గురువుని ఖచ్చితంగా ఆరాధన చేసుకోవాలి. అలాగే చిన్నపిల్లలందరికీ కూడా మంచి మేధస్సు వృద్ధి కావాలంటే సర్వలోకాలకి కూడా గురువైనటువంటి దక్షిణామూర్తిని ఆరాధన చేసుకోవాలి ఈరోజు. ఆ శ్లోకం అందరికీ తెలిసినదే, అందులోనే చెప్పారు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వలోకాలకి గురువు ఆయనే, సర్వ రోగాలకి కూడా భిషక్ అంటే వైద్యుడు ఆయనే, అన్ని విద్యలకు కూడా నిధి లాంటి వారు ఆయన. కాబట్టి దక్షిణామూర్తికి చిన్నపిల్లలు ఈరోజు అర్చన చేసుకుంటే కనుక మంచి మేధస్సు కలిగి తెలివితేటలు అవి కూడా బాగా వృద్ధి చెందుతాయి. ఈ కాలంలో గురువు అంటే చలనచిత్రాల్లో మొదలైన వాటిల్లో ఏవో సన్నివేశం పండించడం కోసం చులకనగా చేయడం, నవ్వించడం కింద అయిపోయింది. కానీ గురువుని మనం ఎంత గొప్పగా చూసుకోవాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు శ్లోకాలలో ఉన్నంత గొప్పగా మనం గురువుని చూసుకోవాలి. గురువుని మనం అంత గొప్పగా ఆరాధన చేసుకోవాలి. అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలు.